నా పేరు Marampalli Laxminarayana, బహుజన సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నా. ఈనాడు మరి ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి. Teacher M L C, graduation M L C. మా యొక్క ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఎస్సీ ఎస్టీలకు ఏ ప్రధాన పార్టీలు ఏవి కూడా ప్రాధాన్యత కల్పించలేదు. మేము ఈనాడు కాంగ్రెస్ పార్టీ దళితులకు పెద్దపీట వేసింది. తర్వాత దళితుల అభ్యున్నతి కూడా దోహదపడ్డ పార్టీ ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ. కనుక ఈనాడు మేము ఈనాడు మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలను మేము అడుగుతున్నాము, దళితులకు గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీ కానీ కేటాయించాలి. ఒకవేళ కేటాయించినట్టయితే మరి వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా ఈ సమాజంలో మరి కొనసాగుతారనేది మా ప్రత్యేకమైనటువంటి డిమాండ్. మొన్నటి టీచర్ ఎమ్మెల్సీలో నేను పోటీ చేసిన మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్లో నాకు మరి అక్కడ పోటీలో నేను కాంటెస్టెడ్ ఎమ్మెల్సీగా ఉన్నా. కానీ దాంట్లో ఏవిఎన్ రెడ్డి అనేట ఆయన గెలిచిండు. ఆయన ఇప్పటి వడే ఇప్పటి వరకు కూడా టీచర్ సమస్యలపైన పోరాడడం లేదు. ఇవాళ గ్రామీణ స్థాయిలో గ్రామీణ పాఠశాలల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలే చదువుతుండ్రు. మరి ఆ పాఠశాలలను విజిట్ చేయడం లేదు, వాటిలో మౌలిక వసతులను కల్పించడం లేదు. ఆ సామాజిక వర్గాల నుంచి మరి పోటీ చేసి వారి వారికి అవకాశం కల్పించినట్టయితే ఆ సామాజిక వర్గాలు బలంగా మరి అభివృద్ధి చెందుతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు మరి రిజర్వేషన్ కల్పించాలని మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.